ఏందమ్మా? గుడ్
వంకాయ కూర ఉంది, చింతకాయ పచ్చడి ఉంది, పచ్చిమిరపకాయల పచ్చడి ఉంది, ఎర్ర పచ్చి తెక్కల పచ్చడి ఉంది. అవన్నీ ఉంచుకొని పప్పు ఇస్తానని మా పప్పు వేసింది అత్తయ్య.
తిక్కల పచ్చడా?
మరి అది కూడా తాలింపు పెట్టలే పప్పు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మాయా మీద అంటుంది కానీ ఇదేంది అన్నం. ఫ్రెండ్స్, ఈరోజు తిరుపతి వస్తున్నాము. మరి ఇలా వస్తున్నామంటే ఏ రకంగా వస్తున్నామంటే ఎన్ని రకాలు కల ఏం వంటలు చేసింది చెప్పు తిరుపతికి.
వంటలు అంటే అప్పటికప్పుడే అనుకున్నాం కాబట్టి ఓన్లీ అన్నం చట్నీలు, అన్నం చట్నీలే.
ఏదో ఏమేమి చట్నీలు?
టమాటా చట్నీ పూరీలలోకి, మధ్యాహ్నం అన్నానికి మామిడికాయ చట్నీ పప్పు,
మామిడికాయ చట్నీ పప్పు.
రేపు పూరీలలోకి పచ్చిమిరపకాయల చట్నీ, పచ్చిమిరపకాయల చట్నీ, అన్నదానంలోకి చింతకాయ పచ్చడి, ఎర్ర చట్నీ, చట్నీలు మూడు, పప్పు ఒకటి.
రేపు పూరీలలోకి మొత్తం మొత్తం ఎన్ని రకాలు చేసినావు? అన్నం పులిహార అంటే పిల్లగాలు లేరు కాబట్టి పులిహార అటవా?
లేదు
ఓకే ఫ్రెండ్స్, పప్పు పెసరపప్పు కందిపప్పు ఇది
ఇంకా పప్పు వండుతున్నా. కందిపప్పు, బచ్చల కూర, టమాటాలు వేసిన.
ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్ రైళ్ళు తినడానికి. ఆ సాయంత్రం ఇంకా ఇక మేము బయట అన్నీ తింటాం అనుకోండి, బయట కూడా ఎక్కువ శాతం ఆకలి అన్నం ఎన్ని బయట తిన్నా కూడా
ఎన్ని తిన్నా అన్నం కాదుగా, అన్నం తింటే ఎన్ని తిన్నా అన్నం కాదు, కొనుక్కొని తింది. రోజుకి ఒకసారి అన్నం తింటే మిగతా తిన్నా ఒకటి, తినకపోయినా ఒకటి.
రైలు టైం అవుతుంది.
ఎనిమిదే బాబా అయింది, ఇంకా రెండు గంటలు ఉంది.
అవుతుంది మరి.
మనం పదింటికి పోయేది. అయిపోయింది. అన్నం చల్లారేసి పప్పు దాంట్లో పోసి పూజ చేస్తే అయిపోయింది.
ఏ డల్లు కొనుపోయింది, ఏమో డల్లు మాడమే.
ఎందుకు నల్లుగే
ఫ్రెండ్స్, కృష్ణా ఎక్స్ప్రెస్ చిన్నగా పోద్దిలే, చిన్నగా పోద్ది, చాలా స్లోగా పోద్ది. స్లోగా పోయినా సరే మేము అలానే పోతుంటాం అన్నమాట. కృష్ణా ఎక్స్ప్రెస్ ఎమ్మటే నైట్ పదైదు పోయేసరికి నైట్ పదైదు పదింటికి దిగి విత్ ఇన్ క్షణంలో ఎమ్మటే టోకెన్స్ కోసం పోతాం. టోకెన్స్ కోసం పోయి టోకెన్ తీసుకుంటాం. టోకెన్ తీసుకున్న తర్వాత ఇక మళ్ళీ అన్నం తింటామా, పనుకోవటమా, కూకోవటమా, తెల్లారినాక మెట్ట మీద పోవటమా, బస్సు ఎక్కి పైకి పోవటమా చేస్తాం. ఇంకా రూములు, తర్వాత మూడు వందల రూపాయల టికెట్ దర్శనాలు, ఈ ఆ సేవలు ఈ సేవలు మన వల్ల మనకు తెలియదు ఫ్రెండ్స్ అవన్నీ. ఎంతసేపటికి మేము ఎప్పుడు కూడా ఇట్నే జ జనరల్లో పోతుంటే రిజర్వేషన్ బుక్ చేయించుకోవచ్చు అంటే మాకు ప్లాన్ లేదు. ఎప్పుడు అనుకుంటే అప్పుడే పోతాం, ఎప్పుడు అనుకుంటే అప్పుడే పోతాం. ఓ మూడు నెలల ముందు, రెండు నెలల ముందు అనుకోమన్నమాట.
ప్లాన్ చేయడానికి సంవత్సరానికి ఒకసారి పోయి ప్లాన్ చేసుకోవాలి.
మేము సంవత్సరానికి నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు పోతాం.
సంవత్సరానికి నాలుగైదు సార్లు ప్లాన్ చేసుకుంటే
ఏం ప్లాన్ చేసుకుంటాం మేము? అప్పటికప్పుడు అనుకుంటే ఎక్కడ తెలిసి చూడాలనిపించినప్పుడు పోతూనే ఉంటాం. మనకి ఆ చొప్పున ఇంకా కృష్ణాకైతేనే సీట్లు దొరుకుతాయి కొద్దిగా ముందు వెనక ముందు అయినా సరే, పద్మావతి దొరకవు.
కృష్ణాకి జనరల్లో ఎక్కి విజయవాడ దాటిన తర్వాత ఆటోమేటిక్ సీటు దొరుకుతాయి. సీటు దొరికినాక కూర్చుంటాం. కూర్చున్న తర్వాత ఇక ఆడ నుంచి వెంబటే టోకెన్స్, రైలు దిగంగా టోకెన్ తీసుకుంటాం. టోకెన్ మెయిన్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, తిరుపతిలో టోకెన్ దర్శనం లేకపోతే ఇరవై నాలుగు గంటల దర్శనం పట్టిద్ది ఈ ఎండాకాలంలో. టోకెన్ ఉంటే ఒక నాలుగు గంటలు అయిపోద్ది. ఇది మాత్రం మెయిన్. టోకెన్ తీసుకుంటాం. టోకెన్ టైమింగ్ దాకా ఏడో ఒక్కడ రోడ్ల మీదనో సత్రాలలో ఏడో ఒక్కడ అనుకుంటాం. మరి రూమ్ తీసుకోవచ్చుగా అంటే రూమ్ తీసుకోవడానికి కూడా క్యూ ఉంటుంది. అది కూడా రిజర్వేషను, రికమెండేషన్లు, అది యాభై రూపాయలే కావచ్చు. కానీ మరి మనకి అంత పెద్దగా తెలియదు. మాకు వ్యవసాయం చేసే వాళ్ళం కాబట్టి ఎక్కడైనా కూర్చోలేస్తాం చెట్ల కింద. నాకు అలవాటే ఫ్రెండ్స్, మేము శాలలో కూకొని తింటాం అన్నం. మాకు ఏ సత్రం అయినా మాకు పెద్దగా కష్టం అనిపించదు, సిగ్గు మొహమాటం కూడా అనిపించదు. అందుకనే ఏడేం కూకుంటాం, ఏడేం తింటాం. ఇక స్నానాలు చేసి బుండు ఎక్కించుకొని క్యూలో పోతాం. క్యూ లైన్లో పోయి ఎన్ని గంటలైనా పట్టినాయి. కష్టం ఫ్రెండ్స్, కష్టంతో కూడిన ఇష్టం ఆయన అంటే, కష్టంతో కూడిన ఇష్టం అట్లా అన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి అంటే మాకు అంత ఇష్టం. మరి ఇక మేము పోతున్నాం. అందరూ కూడా హ్యాపీ జర్నీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ నుంచి తిరుపతి వీడియోలు వస్తూ ఉంటాయి. మొత్తం ఇది ఎంత ఉత్తనమే ఎట్ట కవర్లో పెట్టింది మాయమ.
మరి కవర్లు పడిపోతే డబ్బాలు క్యాన్లు వేసుకొని పో తిరుపతి.
అదేలే.
ఆ?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నెక్స్ట్ ఒక వీడియో పెడతాను నేను, మంచి వీడియో పెడతాను చాలా రోజుల తర్వాత.
ఇప్పుడు ఎందుకు చల్లారేస్తున్నా?
ఆ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియో వెంకటేశ్వర స్వామి గురించి పెడతాను. అసలు ఆయన ఎలా భూమి మీదకి వచ్చాడు అనేది నాకు తెలిసింది చెప్తాను, చూడండి. బాయ్.